మరి ఈ పథకం పెట్టిన తర్వాత జాంపేటలో ముస్లిమ్స్ ఒక ఆయన ఉండేవాడు. నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళి కోడి మాంసం తీసుకుంటా ఉండేవాడిని. యా ఎంతమంది పిల్లలు ఏం చేస్తారంటే, ఇద్దరు ఆడపిల్లలండి ఏదో అలా లాక్కొస్తున్నారంటే చెప్పేవాడు. ఆ తర్వాత ఒక ఐదారు సంవత్సరాలు పోయిన తర్వాత ఏంటంటే పిల్లలకి పెళ్లిళ్ళు చేసావు ఏంటంటే, లేదంటే మా పిల్లలిద్దరు కూడా జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో మెడిసిన్స్ చదువుతున్నారంటే నేను ఆశ్చర్యపోయాను. ముస్లిమ్స్ ఆడపిల్లల్నే బయటికి పంపించరు, అలాంటిది ఇద్దరు కూడా మరి డాక్టర్స్ చదువుతున్నారు జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మహానుభావుడు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు, అందుకని రూపాయి ఖర్చు లేకుండా మా ఆడపిల్లలిద్దరు కూడా జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో డాక్టర్లు చదువుతున్నారంటున్నారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు మరి ఉచిత విద్యుత్ విద్యుత్ రైతులందరికీ కూడా మరి ఉచిత విద్యుత్ అని పెట్టారు. అంతకుముందు రైతులందరూ కూడా కరెంటు పట్టుకుంటే షాక్ కొడుతుంది అని చెప్పి కరెంటు బిల్లులు కట్టలేక అప్పులు పాలైపోయి అనేక మంది పొలాలు అమ్ముకునే రైతులందరికీ కూడా మరి ఉచిత విద్యుత్ అనేది ప్రవేశపెట్టినటువంటి ఏకైక నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు. నేను ఒకసారి ఆ పులివెందుల వెళ్ళా, కడప, అక్కడంతా కూడా రెండు మూడు రోజులు ఉండి ఆ ఏరియా అంతా తిరిగాను. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, ఏమంటే రాజశేఖర రెడ్డి ఒక మహానుభావుడు, మాకు కడపలో ఎంతసేపు ఎప్పుడు నరుక్కోవడం చంపుకోవడం, మాకు ఇక్కడ ఏంటంటే ఏదో బ్యాచ్ రావడం, ఎవరో ఒకళ్ళు నరికేసి పొడిచేసి వాళ్ళు పారిపోవడం జరిగింది. ఆ బాడీ దగ్గరికి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్తానికి కానీ ట్రీట్మెంట్ చేయించడానికి కానీ కనీసం ఎవరు కూడా వచ్చేవారు కదా, మనుషులు ఎవరు వచ్చేవారు కదా, అందరూ భయపడి పారిపోయేవారు, పోలీస్ కేసులు అది అని చెప్పి భయపడేవారు. ఆ మహానుభావుడు వన్ నాట్ ఎయిట్ పెట్టాడు. ఇవాళ ధైర్యంగా ఎవరికైనా ఏదైనా అయినా ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా మన దూరంగా ఉండి పలానా చోట ఇలా యాక్సిడెంట్ అయింది, ఇలా పలానా చోట కత్తితో పొడిచి ఆయన అక్కడ పడిపోయి ఉన్నాడని చెప్తే వన్ నాట్ ఎయిట్ వచ్చి తీసుకెళ్ళిపోతుందండి. పోలీస్ కేసులు అవి ఏమి లేవు, హ్యాపీగా హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేసుకుంటున్నామండి. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ ఎక్కడం వల్ల మేము ఈ రకంగా హ్యాపీగా కడప రాయలసీమ జిల్లాలో అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారని చెప్పి మరి చెప్పడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే మరి రాజశేఖర రెడ్డి గారు అనేక పథకాలు పెట్టారు, ఒకటి రెండు కాదు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఐదు వందల ఎనభై మంది గుండె ఆగి చనిపోయారు. మన ఇప్పుడు మన చూస్తున్నాం చాలా మందిని, ఎవడైనా మన పక్కోడు ఎదురింటోడు చచ్చిపోతే పోయాడు బాగా పోయాడు పలకరించడానికి కూడా వెళ్ళలేని పరిస్థితి. అలాంటి ఈ రోజుల్లో మరి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఐదు వందల ఎనభై మంది గుండె ఆగి చనిపోయారంటే మరి ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది మనకందరికీ కూడా తెలుసు. అటువంటి గొప్ప వ్యక్తి పోయిన తర్వాత మరి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు వచ్చి మరి రాష్ట్రాన్ని ఏ రకంగా చేశాడు, ఘోరాతి ఘోరంగా చేయటం జరిగింది. నాకు తెలిసి ఈ ప్రపంచంలో అబద్ధాలు ఆడే యొక్క వ్యక్తుల యొక్క మొదటి పేరు చెప్పండి అంటే ఎవడైనా సరే చెప్తాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలు ఈ ప్రపంచంలో ఎవడో కూడా చెప్పలేడు. ఎందుకంటే మనకి అమరావతి రాజధాని అన్నాడు. అక్కడ సింగపూర్లో ఫోటోలు తీసుకొచ్చి ఇక్కడ మనం చూపించేవాడు. అలాగే హైటెక్ సిటీ దగ్గరికి వెళ్ళి అక్కడ వీడియో తీసి హైటెక్ సిటీలో బిల్డింగ్లన్నీ కూడా ఇక్కడ అమరావతిలో కట్టేస్తున్నట్టు చూపించేవాడు. ఆ తర్వాత మనం వెళ్ళి చూస్తే ఇక్కడ అమరావతిలో ఏమీ లేదు. ఎందుకంటే అమరావతి వెళ్ళటం అంటేనే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర మూడు నాలుగు కిలోమీటర్లు ఏడు గంట ప్రయాణం చేస్తేనే కానీ మన అమరావతి చేరుకోం. మరి ఒక రాజధాని పెట్టాలంటే అది అన్ని అంగులు ఉండి బాగున్న రాజధాని పెట్టాలి. అందులో అతను చాలా తప్పు చేశాడు. విశాఖపట్నం రాజధాని అని కనుక ఫస్ట్ అనౌన్స్ చేసి ఉంటే ఈ పాటికి మన విశాఖపట్నం హైదరాబాద్ని బెంగళూరుని మించిపోయే స్థాయికి వెళ్ళి ఉంటుంది. కానీ చంద్రబాబు చేసిన తప్పు వల్ల ఈవేళ మనకి రాజధాని లేకుండా పోయింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే నేనే చేశానంటాడు. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న పొద్దునే నేను చార్మినార్ దగ్గరికి వెళ్ళొచ్చాను, చాలా బాగుంది, నీకు తెలియదంటే అది నేనే కట్టించాను చార్మినార్ అన్నాడంటే ఎవరితోటి. ఆడు బుర్ర పాడైపోయింది, ఇదేంట్రా బాబు చార్మినార్ వీడు కట్టించాడు ఏంటి అని చెప్పి అతను నేను వెళ్తున్నాను సార్ అని చెప్పి చెప్పేసి వచ్చాడు. ఈ రకంగా ఏది డెవలప్మెంట్ జరిగినా సరే హైదరాబాద్ లో హైటెక్ సిటీ నేనే కట్టించాను, సైబరాబాద్ నేనే కట్టించాను అండి. ఏంటి కట్టించాడు? అది రాజీవ్ గాంధీ టైంలో అవన్నీ డెవలప్మెంట్ చేయడం జరిగింది. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఏం కట్టి ఏది మంచి జరిగినా నేనే చేశాను అంటాడు. ఏదన్నా చెడు జరిగితే అది జగన్ గారు చేశాడు, ఎవరో చేశాడు అని చెప్పి చెప్తాడు. అటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవటం వల్ల మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే డెవలప్మెంట్ లేకుండా ఏమీ లేకుండా. అలాగే మనకి ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు ఇస్తామని చెప్పి congress పార్టీ వాళ్ళు చెప్తే ఆ మన వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతి ఇప్పుడు చేశాడు. ఆయన ఆయన పార్లమెంట్ లో కాదు మాకు పది సంవత్సరాలు కావాలన్నాడు bjp ఎంపీగా ఉండి. చంద్రబాబు నాయుడు లేదు పదివేలు కదండి మాకు పదిహేను సంవత్సరాలు మాకు ప్రత్యేక హోదా కావాలన్నాడు. మరి తర్వాత ఇతను ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత నాకు ప్రత్యేక హోదా అక్కర్లేదు, నా ప్యాకేజీ నాకు పంపించేయండి, ప్రత్యేక ప్యాకేజీ కావాలి కానీ నాకు ప్రత్యేక హోదా వద్దని చెప్పి మరి ప్రత్యేక హోదాని మంట కలిపేసేసి ఇతను ప్రత్యేక ప్యాకేజీ తీసుకుని చాలా హ్యాపీగా మరి ఎంజాయ్ చేయడం జరిగింది. ఈవేళ అక్కడ భూములన్నీ కూడా అమరావతిలో అతనికి కావాల్సిన వాళ్ళ చేత ముందే కొనిపించేసి ఆ ల్యాండ్స్ అన్ని కొనిపించిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. మరి అన్నీ కూడా మీరు చంద్రబాబు నాయుడు టైంలో వన్ ఎయిటీ ఎయిట్ వాహనాలు అన్నీ కూడా పక్కనే ఊళ్ళ యాడ్లో పోయినాయి. అలాగే పథకాలన్నీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు పెట్టారో ఆ పథకాలన్నీ కూడా పక్క పోయినాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి పెట్టిన పథకాలు ఈ రకంగా మరి అవన్నీ కూడా పోయి ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఆ పథకాలన్నీ మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి, ఇంప్రూవ్ చేయాలి అనే ఉద్దేశంతో మరి ఈయన వైఎస్ఆర్ ఈ పార్టీకి అంటే ముందు పార్టీ పెట్టలేదు ఆయన, రెండు వేల తొమ్మిదిలో ఆయన పార్టీ పెట్టడం జరిగింది. ఆయన రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ congress పార్టీకి రాజీనామా చేసినప్పుడే నేను పిసిసి సెక్రటరీగా రాజీనామా చేయడం జరిగింది. నేను సత్యనారాయణరావు గారు పిసిసి ప్రెసిడెంట్ ఉండగా, డి శ్రీనివాస్ పిసిసి ప్రెసిడెంట్ ఉండగా రాష్ట్ర పిసిసి సెక్రటరీ చేశాను. అంటే ఇప్పుడు పిసిసిలు ఇప్పుడు కాదు, ఆ రోజుల్లో పిసిసి అంటే చాలా గ్రేట్. రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా నేను పిసిసి సెక్రటరీగా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారితో అభిమానంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాగానే అదే రోజు ఆయనతో పాటు బయటికి రావడం జరిగింది. ఒక సంవత్సరంన్నర రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణాన్ని గురించి చనిపోయిన కుటుంబాలన్నీ కూడా ఆయన పలకరించి ఆ తర్వాత రెండు వేల పదకొండులో మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ పార్టీ ఇక్కడ మనకి ఇక్కడ ఈస్ట్ గోదావరిలోనే జగ్గంపేట స్టేజ్ మీద ఆయన పార్టీ అనౌన్స్ చేశారు. ఆ పార్టీ అనౌన్స్ చేసే రోజులు కూడా ఆయన పక్కన నేను అక్కడే ఉన్నాను, స్టేజ్ మీద ఉన్నాను. తో ఇక్కడ మన జగ్గంపేట తోట తోట కదండి, మన జ్యోతుల నెహ్రూ అరేంజ్ చేశాడు వాళ్ళ మీటింగ్. ఆ మీటింగ్లో ఉండటం జరిగింది. ఆ తర్వాత పోలవరంలో మీటింగ్ పెడుతున్నారు అని అంటే మరి పోలవరం బోస్ గారు వచ్చి రెడ్డి గారు ఆ పోలవరం మీటింగ్ అంటే అక్కడి నుంచి జనం లేరు, మీరే ఇక్కడి నుంచి తీసుకురావాలంటే అప్పుడు రాఘబాబు నేను ఉండేవాళ్ళం పార్టీలో. నేను అరవై మూడు బస్సులు పదహారు కార్లు పెట్టి మొత్తం జనాన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఆవేళ ఏటిగట్టు మొత్తం అంతా కూడా మా బ్యానర్ మా దాంతో జనాలన్నీ ఉండటం జరిగింది. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత సుబ్బారెడ్డి గారు, విశ్వేశ్వరరెడ్డి పార్టీ సెంట్రల్ ఆఫీస్ కొంచెం గందరగోళం ఉంది, కొంచెం నువ్వు వచ్చి చూసుకో అంటే నేను పద్దెనిమిది నెలలు అక్కడ జూబ్లీ హిల్స్లో ఒక రూమ్ తీసుకుని అక్కడ ఒక స్కార్పియో కారు డ్రైవర్ పెట్టుకుని పొద్దునే తొమ్మిది గంటలకల్లా సెంట్రల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ శేఖర్ రెడ్డి అనే ఒక చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉండేవాడు, అతనితో తాళాలు అవి తీయించి ఆ కంప్యూటర్ సిస్టమ్ దగ్గర కూర్చుని ఇరవై మూడు జిల్లాల్లో జరిగినటువంటి పాయింట్స్ అన్ని కూడా రికార్డు తయారు చేసి ఆ రికార్డు అంతా కూడా పదకొండు గంటలకే సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మహేశ్వరారెడ్డి, అలాగే స్వామియాజులు అని చెప్పి రాజశేఖర రెడ్డి ఫైనాన్షియల్ అడ్వైజర్ అతను, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు వచ్చేవారు. పదిన్నరకే అక్కడ కూర్చుంటే ఆ రిపోర్టు అన్ని తీసుకెళ్ళిస్తే దాని మీద స్టడీ చేసి అవన్నీ కూడా పాయింట్లు అన్నీ రాసి అవి పట్టుకెళ్ళి మూడు గంటలకే చర్చిలు కూడా జైల్లో జగన్ గారికి ఇచ్చేవారు. ఆ జగన్ గారు దాని మీద ఆయన అభిప్రాయాలు చెప్తే ఇక్కడికి వచ్చి ఇంప్లిమెంట్ చేసేవాళ్ళం. అలాగే అక్కడ వెంకటరామరెడ్డి గారు ఉండేవారు, అప్పటికి విజయసాయి రెడ్డి గారు ఇంకా రాలేదు. ఆ వెంకటరామరెడ్డి మొత్తం ఫైనాన్స్ కంట్రోల్ అంతా అతనే చూసేవాడు. విశ్వేశ్వరరెడ్డి నువ్వు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలకి మెంబర్షిప్ డ్రైవ్ కమిటీ ఫార్మేషన్ చూడమని చెప్పి అడిగితే నేను ఈ ఆరు జిల్లాలు కూడా నెలకు ఒకసారి కానీ రెండు సార్లు కానీ వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి వచ్చేవాడిని. మన శ్రీకాకుళం ఆయన మినిస్టర్ గారు ఏంటి పేరు, శ్రీకాకుళం మన ధర్మాన కృష్ణదాసు వాళ్ళ భార్య అక్కడ జిల్లా ప్రెసిడెంట్ వాళ్ళ భార్య. ఆ మీటింగ్కి వెళ్ళి అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి రండి, ఇక్కడ శ్రీకాకుళంలో భోజనాలు బాగుండవు బయట అని చెప్పి ధర్మాన కృష్ణదాసు వాళ్ళ ఆవిడ కూడా ఇంటికి తీసుకెళ్ళి నాకు చాలాసార్లు వాళ్ళ ఇంటి దగ్గర భోజనం పెట్టారు. అలాగే వైజాగ్ బాబురావు ఉండేవాడు, ఆయన ఇప్పుడు పాయకరావుపేట ఎమ్మెల్యే. అలాగే విజయనగరం రాజు గారు ఉండేవారు. ఆయన వీళ్ళందరికీ కూడా టోటల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఎలా చేయాలి అలా చేయాలని చెప్పి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు పార్టీ జగన్ గారు జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా మరి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అక్కడే ఉన్నాను నేను. జగన్ గారు డైరెక్ట్గా కూర్చుని ఏందన్నా ఏంటంటే డైరెక్ట్గా మాట్లాడేవాళ్ళు. అంటే జగన్ గారికి ఎంతమంది సలహాలు ఇవ్వగలరు, ఎంతమంది చేయగలరు నాకు తెలియదు, కానీ అన్నా నువ్వు డ్రాస్టిక్ డెసిషన్లు తీసుకోవడం కరెక్ట్గా లేదు, నీకు ఏదన్నా కావాలంటే డెసిషన్ ఉంటే ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నారు, సుబ్బారెడ్డి గారు ఉన్నారు, మైసూరారెడ్డి ఉన్నారు, స్వామీజీలు గారు ఉన్నారు, వాళ్ళు చెప్తే వాళ్ళ కమిటీలో డిస్కషన్ చేసి ఫైనల్ డెసిషన్ చెప్తారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగేది. అలాగా ఆ రకంగా జరిగింది. కానీ ఏంటంటే కొన్ని డిస్టర్బెన్స్లు జరిగింది రెండు వేల పద్నాలుగులో. మరి ఆయన నాతో అంత క్లోజ్గా సన్నిహితంగా ఉండి కూడా వేరే విషయంలో కొంచెం డిఫరెన్స్లు జరగడం వల్ల కొంచెం సైలెంట్ అయిపోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈవేళ మరి జగన్ గారు మళ్ళీ గెలిస్తేనే అందరికీ పథకాలు వస్తాయి. జగన్ గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీరు అంతకుముందు అనేక ఈ చూసాం. ఎందుకంటే ఏదన్నా మనకి సైకిల్ వస్తుందా, వరదలు వస్తాయని చూసేవారు అంతకుముందు తెలుగుదేశం టైంలో, అంతకుముందున్న కాలంలో. ఎందుకంటే అందులో సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్ కానీ స్టేట్ ఫండ్స్ కానీ సగం ప్రజలకు ఇచ్చి సగం దొబ్బేసేవారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇండివిజువల్ అకౌంట్లోనూ డబ్బు వేస్తాడు. ఇలా ప్రతి ఇండివిజువల్ అకౌంట్లోనూ డబ్బేసి అసలు కరప్షన్ జరగకుండా ప్రజలందరికీ ఈ పథకాలు అందేలా చేసే ఏకైక ముఖ్యమంత్రి మన భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన ప్రజల్లో మార్పు తీసుకురావాలి, వాళ్ళకి విద్య మెయిన్ ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చేది ఏంటంటే విద్య. విద్యారంగం పిల్లలు అభివృద్ధి చెంది వాళ్ళ డాక్టర్ ఇంజనీర్ అయితే ఆ కుటుంబాలు బాగుపడతాయి అని చెప్పి విద్యార్థులందరూ కూడా బాగా చదువుకోవడానికి అనేక రకాలైనటువంటి సహాయ సహకారాలు చేస్తున్నారు. ఆయన ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే మనందరికీ కూడా లైఫ్ ఉంటుంది. ఇంకో విషయం కూడా జాగ్రత్త పెట్టుకోండి, ఒకవేళ తెలుగుదేశం కనుక అధికారంలోకి కనుక వస్తే అందరికీ కూడా హెరాస్మెంట్లు ఉంటాయి, కేసులు ఉంటాయి. వంగవీటి రంగా చచ్చిపోయినప్పుడు నా మీద, జక్కంపూడి రామ్మోహన్ రావు మీద, మా అందరి మీద తడా యాక్ట్ కేసు పెట్టి మమ్మల్ని అందరూ ఇరవై ఇరవై ఆరు రోజులు సెంట్రల్ జైలు రిమాండ్లో ఉన్నాం. నేనేమో ఇంజనీరు, నాకు ఏంటంటే అప్పుడు పార్టీ నేనే లీడ్ చేసుకోండి అనుకోండి, తీసుకెళ్ళి లోపల పడేశారు. రాజీవ్ త్రివేది అని ఉండేవాడు డిఎస్పీ, చిత్త కొట్టేవాడు. అశోక్ కుమార్ జైన్ అడిగితే చెప్తాడు ఎలా కొట్టుకోవడం ఏంటి అనేది. చాలా దారుణమైన సంఘటన, ప్రపంచంలో ఎక్కడ జరగదు. అర్ధరాత్రి పన్నెండింటికి వచ్చి జైలు బట్టలన్నీ తిప్పేసేసి కర్రెటి సీత కొట్టేవాడు. కబ్ జాయేగా బాయ్ రాజస్థాన్ అనేవాడు. ఒరు బాబు దో మహీనా మే జాయేగా అంటే మళ్ళీ కొట్టేవాడు. నేనే సాబ్ ఏక్ మహీనా మే జాయేగా, ఏక్ మహీనా క్యూ హై భాయ్ అని చెప్పి మళ్ళీ కొట్టేది. లో భాయ్ అభి చూడండి సాబ్ జాయేగా.
అలా అలాగా జరిగింది. ఇంకా అన్ని ఇష్టం అనుకోండి, మనకి భరత్ గారు రాజమండ్రి నెగ్గితేనే డెవలప్మెంట్ ఉంటుంది. భరత్ గారు గారు నెగ్గకపోతే అందరికీ హెరాస్మెంట్ ఉంటుంది. మనకి ఆల్రెడీ భరత్ గారు అనేక కార్యక్రమాలు చేశారు. ఇవాళ మెడికల్ కాలేజీ కానివ్వండి, ఫ్లైఓవర్ కానివ్వండి, అనేక అయినటువంటి తీసుకురావడం అన్ని కూడా జరిగింది. అవన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకా రాజమండ్రి డెవలప్ అవ్వాలంటే భరత్ గారు ఎమ్మెల్యే కావాలి. ఆ దృష్టిలో పెట్టుకుని మీరు అందరూ పనిచేయాలని కోరుతూ, మరి టైం కూడా చాలా ఎక్కువసేపు మాట్లాడేసాను. ఎప్పుడు విషయాలన్నీ ఎవరికీ చెప్పలేదు. ఓకే.